Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను. యిర్మీయా 33:3. ప్రియులరా, ఈ యొక్క నూతన సంవత్సరం లేక ఈ యొక్క నూతన నెలలో, మరి తెలుగు సంవత్సరం ప్రకారం నూతన సంవత్సరం ఈరోజు దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. దేవుడు చెప్తున్నాడు, నీకు ఏ సమస్య ఉన్నా ఏ బాధ మొర్రపెట్టు, నేను ఖచ్చితంగా నీకు ఉత్తరము సమాధానము జవాబిస్తాను అంటున్నాడు. ఒకవేళ జవాబు లేని సమస్యలతో మీరు సతమతం వచ్చినట్లయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నేను విడిపిస్తాను, గొప్ప చేస్తాను. నమ్ముచున్నారా? నమ్మని వారు ఖచ్చితంగా స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈ యొక్క వాగ్దానంలో ప్రతి వారు జీవించి సమాధానం పొందుకొని సంతోషంగా శాంతి సమాధానంతో జీవించటకు కృప చూపించి ప్రతి బంధకాల నుంచి విడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వాగ్దానం నెరవేర్చినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.